ఫిలాసఫీ బాగుంది యాక్చువల్ గా అంటే పాజిటివ్ యాటిట్యూడ్ అంతే దాని మించింది లేదు కదా ఎక్స్పీరియన్స్ ఎన్నాళ్ళు నిన్ను హాంట్ చేసింది శ్రీనివాస్ ఇప్పుడు మీరు మీరు నా మాతో మాట్లాడకపోవచ్చు మాకు చెప్పకపోవచ్చు లేకపోతే ఎవరైనా మిమ్మల్ని అడగకపోవచ్చు అడిగినా మీరు చెప్పడానికి ఇష్టపడకపోవచ్చు బట్ స్టిల్ ఒక ఒక ఇప్పుడు మన అలన్ గురించి దాకా నువ్వు దాన్ని బాగా డిస్పర్ చేసావు చేసావు నువ్వు బాగా ఆ ఫీల్ కొంతవరకు కొన్నాళ్ళ పాట ఇంపాక్ట్ మన మీద ఉంటుంది బాగుంది ఎంత కాదన్నా కూడా అది ఆ ఫీల్ ఎప్పుడు పోయింది నీకు అమ్మ మనం పర్పక్ట్ చేస్తాం మన మీద పర్పక్ట్ జరిగింది అన్నది ఒక ఎదిగాక ఒక మెచ్యూరిటీ ఫీలింగ్ వస్తుంది అంటే సార్ నిజం చెప్పాలంటే మాకు యాక్చువల్లీ సినిమా రిలీజ్ అయిన వన్ మంత్ కి రబ్స్ రిలీజ్ అయింది సో ఐ నో సంథింగ్ వాజ్ గోయింగ్ రాంగ్ ఇన్ హౌస్ సార్ అందుకే వన్ ఆఫ్ ఇయర్ సినిమాలు చేయలేదు అని అలూషన్ అయిపోయాక సో వన్ అండ్ ఆఫ్ ఇయర్ ఐ మూవీస్ సో ఇంట్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవుతున్నాయని తెలుసు సో యాజ్ ఎ సన్ స్ట్రాంగ్ గా కాన్ఫిడెంట్ ఇంపార్టెంట్ నేను ఆ టైంలో ఎవ్రీబడి వర్ లుకింగ్ అప్ టు మీ కరెక్ట్ నా ఎనర్జీ లెవెల్ గురించి నేను ఎలా బిహేవ్ చేస్తాను నేను ఎలా ఉంటాను అనే దాన్ని బట్టి నా ఎనర్జీ బట్టి మా ఇంట్లో అందరూ ఉండేవాళ్ళు సో నాకు ఆ టైంలోనే ఏంటంటే మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కువ ఉంటాం ఐ డోంట్ నో సో నేను చాలా స్ట్రాంగ్ ఇండ ప్రొజెక్ట్ చేసేవాడిని ఏం కాదు వీల్ ఇట్ వాట్ కమ్స్ మే ఇట్ అన్నట్టుగా ఉండేవాడిని కరెక్ట్ సో ంగ్ ఐస్ట్ వాడెంట్ ఐ వాంట టు బి స్ట్రాంగ్ అది ఒకటే సో టు జస్ట్ బి స్ట్రాంగ్ అండ్ హ్యాపీ దాన్ని బట్టి మా ఫాదర్ హ్యాపీగా ఉంటారు మా మదర్ హ్యాపీగా ఉంటారు మా తమ్ముడు హ్యాపీగా ఉంటాడు మా నాన్నమ్మ హ్యాపీగా ఉంటారు ఇలాంటి అన్ని ఆస్పెక్ట్స్ పెట్టుకున్నారు కరెక్ట్ నువ్వు అందరి గురించి ఆలోచిస్తున్నావు అది ఇప్పుడు నువ్వు చెప్పిన దాంట్లో మీ నాన్నమ్మ గారు ఉన్నారు తమ్ముడు ఉన్నాడు మదరు ఫాదర్ సో నైస్ సో నైస్ సో నైస్ సంథింగ్ వెరీ ప్లెజెంట్ టు ఈ వారసత్వం అన్న పాయింట్ చూసావా అంటే మీ ఫాదర్ నిర్మాత అదే సార్ చాలా మంది సార్ ఫాదర్ నిర్మాత ఓకే సార్ మా ఫాదర్ అని స్టార్ గా సో చాలా డిఫరెన్స్ ఉంటుంది సార్ స్టార్ అంటే వాళ్ళకు సర్టన్ ఫ్యాన్ బేస్ అన్ని ఉంటాయి ఇక్కడ మా ఫాదర్ ప్రొడ్యూసర్ అయినా ప్రతి ఒక్కళ్ళని నేను సంపాదించుకోవాలి ఇప్పుడు మీ దగ్గర గుడ్ విల్ నేను సంపాదించుకోవాలి నా కష్టంతోనే సంపాదించుకోగలుగుతా నా సినిమాల ద్వారానే మిమ్మల్ని సంపాదించుకోగలుగుతా తప్పించి నాకేం ఫ్యాన్డమో స్టార్డమ్మో లేదు దిస్ లాడ్ ఆఫ్ డిఫరెన్స్ సార్ నేను ఒక స్టార్ కొడుకున్నాను అనుకోండి ఆయనకు ఆడియో ఒక ఫ్యాన్ బేస్ ఉంటుంది గా మన బ్యాగ్ మనకి రిఫ్లెక్ట్ అవుతుంది ఎంతో కలుగుతా బట్ మనకు అది కాదు కదా సార్ మన ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు మన సినిమా చూసి అరే కుర్రాడు బాగా చేశారు అనేది నేను సంపాదించుకోవాలి అది సంపాదించారు అల్లుడి చిన్నప్పటి నుంచే అది సంపాదించుకోవాలి ఫస్ట్ సినిమా నుంచి నన్ను ఎప్పుడన్నా సీను మనలో అని చెప్పి నో చేసుకున్నారు అవునా అది జరిగిందిలే సినిమా సినిమా మిస్ఫైర్ అయినా నువ్వు మిస్పైర్ రావాలి సూపర్ సార్ అల్లుడి సీను సార్ ఒకటి చెప్తాను సార్ ఫైనాన్షియల్ కంఫర్టబుల్ నాకు మా ఫాదర్ కదా మా ఫాదర్ కాకుండా ఎవరు ఆ సినిమా అవ్వలేదు కదా ఆ సినిమా డిస్ట్రిబ్యూటర్ నుంచి అందరికి ఎక్స్ట్రా డెక్స్బ్యూటర్స్ ఆ సినిమా ఇన్వాల్వ్ ప్రతి ఒక్కరు ప్రాఫిట్ చేస్తున్నారు సార్ ఆ సినిమాలో పని చేసిన వాళ్ళ దగ్గర నుంచి ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ మేడ్ ప్రాఫిట్ సార్ ఒక డెబ్యూటెంట్ కి ఆ రోజుల్లో ఆ కలెక్షన్ రావడం అనేది అమేజింగ్ సార్ చాలా ఎక్స్ట్రాడినరీ కలెక్షన్స్ అవి బీట్ ఇట్ మీరు ఏమని అనుకోండి జేజానికి నాయకు కూడా ప్రతి ఒక్కళ్ళు ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరు వెరీ హ్యాపీ సార్ ఎక్సెడ్ రవీంద్ర రెడ్డి గారు సో రవీందర్ రెడ్డి గారు నాకు మా ఫ్యామిలీ ఫ్రెండ్ లా చేసి పెడతా ఇప్పుడు కూడా మేము సినిమా చేస్తాం ఆయనకి ఆయన చాలా ప్యాషనెట్ వ్యక్తి ఆయన నన్ను నమ్మే కదా ఆ సినిమాకి అంత బడ్జెట్ పెట్టారు ఆయన నమ్మి నన్ను బోయపాటి గారు నమ్మే కదా ఆ సినిమాకి అంత బడ్జెట్ పెట్టారు డెఫినెట్ బోయపాటి గారు సపోర్ట్ ఉందని చెప్పి ఆ బడ్జెట్ పెట్టారు ఎవరికైనా ఈ రోజు అంతేకాదు సినిమా అనేది అందరు సపోర్ట్ ఉందని చెప్తే సినిమా బడ్జెట్ పెడతాం కానీ ఒకళ్ళు నమ్మి ఎవరు సినిమా పెట్టారు సార్ ఎవరు పెట్టరు ఎవరు పెట్టరు ఎప్పుడు జరగదు అది ఎవరిదో ఒక మంచి కథ ఉండాలి ఏదో ఎక్స్ఫాక్టర్ ఉండాలి ఒక మంచి కథ ఉండాలి ఒక మంచి డైరెక్టర్ ఉండాలి మంచి కాస్ట్ ఉండాలి మంచి టెక్నీషియన్ ఉండాలి ఇవన్నీ ఏదో ఫ్యాక్టర్స్ కుదిరితేనే సినిమా కరెక్ట్ ఒక్కడి సత్తా ఒకళ్ళతో సినిమా కా సార్ గొప్ప గొప్ప స్టార్స్ కూడా స్టార్ డైరెక్టర్స్ తో పని చేసినప్పుడు హిట్లో వచ్చినాయి అప్పట్లో కాకపోతే ఏంటంటే స్టార్ డైరెక్టర్స్ మళ్ళా రెండు మూడు ఒక సినిమా తీసేవాళ్ళు కాదు అప్పుడు ఏ హీరో కాదు ఆ హీరో సినిమాలు చేసేవాళ్ళు హ్యాపీగా బోల్డ్ స్మాల్ వచ్చాయి అందరు హ్యాపీగా ఉండేవాళ్ళు అంటే అందరి కెరీర్ కి నీ కెరీర్ కి చిన్న తేడా ఏంటంటే నువ్వు మొదట బిగినింగ్ నుంచే అది మరి మంచో అది అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ నువ్వు పెద్ద పెద్ద కొండలను మోసావు బిగినింగ్ నుంచే ఏదో లైట్ వేలు వదలడం ఎంత ఈ గుర్రం ఎక్కడి వరకు పరిగెడుతుందో చూడడం ఆ పర్లేదు అయితే ఇంకొంచెం వదలొచ్చి గుర్రాన్ని ఇంకొంచెం ముందుకు వదలొచ్చు అన్న క్యాలిక్యులేషన్ లేకుండా మొదటే నీ మీద ఇంత కొండ పెట్టి దాని మీద మళ్ళీ జైజానికి జానికి మళ్ళీ ఇంకో పెద్ద కొండ కదా కొండలు మోసం కొండ కొండలు మోయడం అనేది హనుమంతు లక్షణాలు అంటారు కదా కొండ కొండని మోయడం అనేది సార్ అదేంటను సార్ ఏంటంటే బట్ అంత నేను అంత యంగ్ లోనే అంత కొండలు మోసాను కాబట్టే ఇప్పుడు నాకు మేబీ ఐ అండర్స్టాండ్ సినిమా మచ్ బెటర్ ఈజియర్ మేబీ నేర్చుకునే లోపల మళ్ళీ నా నలభై వచ్చేదేమో మీకు అర్థమైందా సార్ ఎందుకంటే ఇదంతా నేర్చుకొని తెలుసుకునే లోపటే నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు వచ్చేస్తే ఇంకా అప్పుడు మనం తెలుసుకుని నాకు ఇంకా ఇంకా నేర్చుకోవాలి అనిపిస్తుంది సార్ నీ కొడుకు వచ్చేస్తా అది అవుతుంది ఒకటి ఇప్పుడు ఎంసీ ఇప్పుడే నాకు అనిపిస్తుంది ఏంటంటే ఇప్పుడు నేను ఇంకా ఏం నేర్చుకున్నా అనిపిస్తుంది సార్ ఇప్పుడు నేను ఇంకా ఇండస్ట్రీ సముద్రంలో ఫీల్ అవుతుంటా కదా మరి ఎప్పుడైనా ఎవరికైనా అది ఇంకా ఇంకా చాలా ఇదాలు అనిపిస్తుంది అవును ఇంకా చాలా గొప్ప కథ చెప్పాలని ఉంది ఇప్పుడు ఇంకా మంచి మంచి సినిమా చేయాలని ఉంది నీకు అసలు బేసిక్ గా ఏ జానర్ అంటే ఇష్టం నువ్వు నిన్ను బాగా నేను ప్రజెంట్ చేసుకోగలను లేకపోతే నేను ఐ విల్ బి సో గుడ్ ఇన్ దిస్ జానర్ అనేది చేస్తాం అన్ని నమ్మండి నమ్మకపోవండి అంటే ఎప్పుడు అది ఉండదు సార్ ఆడియన్స్ కను థియేటర్ తీసుకొచ్చి సినిమాలు చేయాలని ఓకే థియేటర్ సినిమా ఆడియన్స్ మటుకు విజువల్ ఎక్స్పీరియన్స్ అయితే ఇవ్వాలి కానీ నువ్వు ఇందాక చిరంజీవి గారి గురించి నువ్వే చెప్పావు అవును స్వయం కృషి ఒక రుద్రవీణ ఒక దగ్గర దగ్గర తిలక్ సుందరి ఒక ఆపద్ బంధువుడు ఈ కైండ్ ఆఫ్ అంటే సార్ జనరేషన్ అప్పుడు ఏమైందంటే సార్ థియేటర్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చేవాడు అప్పుడు వేరే సోర్స్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ లేదు సార్ ఆడియన్స్ కి ఇప్పుడు మన ఫోన్ లో చాలా ఎంటర్టైన్మెంట్ సోర్స్ ఉన్నాయి సర్ వాళ్ళు చేసిన టైం అప్పుడు ఏంటంటే చక్కగా సర్ వాళ్ళు నలుగురు స్టార్స్ ఉండేవాళ్ళు చక్కగా మూడు నెలలకు ఒక సినిమా వచ్చేది ఒక్కొక్క స్టార్ నుంచి హ్యాపీ ఆడియన్స్ థియేటర్కి వెళ్ళి ఒక హండ్రెడ్ డేస్ రన్ చూసేవాళ్ళం ఇది నేను ఇండస్ట్రీ ఉన్నప్పుడు కూడా నేను బాలకృష్ణ గారితో సినిమాలు చేస్తున్నాను మా ఫాదర్ ప్రొడక్షన్ లో చేస్తున్నప్పుడు కూడా ఆది చెన్నకేశ్వర రెడ్డి లక్ష్మీనర్స్ ఇవన్నీ చేస్తున్నప్పుడు కూడా కాంచన వరకు కూడా ఆడియన్స్ సినిమా బాగుందంటే తొండ తొండ ఒక ఫెస్టివల్ లాగా వెళ్ళిపోయేవాళ్ళు సార్ ఇప్పుడు చాలా మూడు రోజులు పరిమితం అయిపోయింది వాళ్ళకి మనం ఏదో ఒక డిఫరెంట్ సినిమా ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతున్నాం మన సినిమా ద్వారా ఒక పోస్టర్ ద్వారా ట్రైలర్ ద్వారా కంపల్సరీ రిఫ్లెక్ట్ అయ్యే రోజుల్లో ఉన్నాం ఇప్పుడు కొన్ని సినిమాలు ఏంటంటే కొన్ని సినిమాలు చేసి ఇది ఒడ్డీలు చూసేద్దాం రా అంటాడు అవును వెయిట్ చేస్తారు మరి మీ ఇండస్ట్రీ వాళ్ళు కూడా వెంటనే వదిలేస్తున్నారు నేను ఈ ఎందుకంటే నువ్వు ఇందాక చెప్పింది పెద్ద ప్రొడ్యూసర్ అవును సార్ ఇప్పుడు ఇండస్ట్రీ ఎవరి పదేళ్ళు మారిపోతుంది సార్ ఎవరి ఐదేళ్లకి మారిపోతుంది పదేళ్ళ వరకు మర్చిపోండి ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ కి ఇండస్ట్రీ ఎంత డ్రాస్టిక్ చేంజ్ అయిపోతా మీరు చూస్తున్నారు కదా కోవిడ్ బిఫోర్ ఇండస్ట్రీ ఎలా ఉండింది కోవిడ్ తర్వాత ఇండస్ట్రీ ఎలా ఉంటుంది సార్ ఇండస్ట్రీ అనేది మారుతానే ఉంటుంది సార్ మనం టైంకి కి తగ్గట్టుగా మనం మారిపోవాలి ఇప్పుడు అందుకే అంట కృష్ణపూరి లాంటి సినిమా హండ్రెడ్ పర్సెంట్ థియేటర్ చూడాల్సిన సినిమానే కొన్ని సినిమాలు థియేటర్ ఎక్స్పీరియన్స్ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అని మాటే అందుకే వచ్చింది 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 నేను ఎగ్జాక్ట్లీ థియేటర్ చూసిన సినిమాలు కొన్ని ఉంటాయి సెల్ ఫోన్ లో చూస్తే ఏం ఇంటాక్ట్ ఏం ఇంపాక్ట్ సౌండ్ ఆ సిస్టమ్ ఆ హారర్ ఫీజువల్స్ ఆ థ్రిల్లింగ్ ఫ్యాక్టర్స్ ఆ సౌండ్ డిజైన్ ఇప్పుడు ఈ స్పీకర్ ఇలా వినిపించాలి ఆ స్పీకర్ ఈ స్పీకర్ వెళ్ళిపోయింది మనం ముందుగానే సౌండ్ డిజైన్ చేస్తాం సార్ అవును అది థియేటర్ ఇప్పటి కానీ అన్ని జోనం మనకు అది ఇవ్వలేము మీకు అర్థమవుతుంది సార్ మేము చెప్పింది కొన్ని జోన్ మనకు అది ఇవ్వలేము కొన్ని సినిమాలు మనం అలానే చెప్పాలి జాయిగా కొన్ని సినిమాలు సౌండ్ డిజైనింగ్ తో అద్భుతంగా చెప్పవచ్చు కొన్ని సినిమాలు విజువల్ గా చాలా కొత్త ఎక్స్పీరియన్స్ ఇవ్వచ్చు కొత్త లైటింగ్ తో మనం వి కెన్ ప్లే కొన్ని సినిమాలు అలానే తీయాలి కొన్ని సినిమాలు ఇలా తీయాలి సో అన్ని రకాల సినిమాలు చేయాలి అంటే ఇంకొక మాట చెప్తున్నా ఇప్పుడు రామ్ చరణ్ గారు రంగస్థలం లాంటి సినిమా తీసుకున్నాడు చెటివాడు బుచ్చిబాబా అండ్ ఇప్పుడు పెద్ది అంటే కంప్లీట్ గా ఒక రగ్గు లుక్ రెగ్యులర్ గా హీరోగా ప్యాంట్లు షర్ట్లు వేసుకుని కారులో దిగి ఆ టైప్ కాకుండా నిన్ను నువ్వు కంప్లీట్ గా ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలి అట్లా కంప్లీట్ రూరల్ చేశాను సార్

నేను ఎప్పుడు నన్ను ఎగ్జాట్ చేసేది కదా అదే ఇప్పుడు నువ్వు నీ తాలూకా ప్రిపరేషన్ ఉందో లేదో తెలియపోతే రైటర్లు కూడా ఏం చేయలేరు కదా అవును అందుకే చూపిస్తాను కదా సార్ ఇవన్నీ నా అనే కదా ఇప్పుడు భైరవ ఈ క్యారెక్టర్ తో సీన్ తో ఇట్లా కూడా ప్లే చేయొచ్చు ఫుల్ క్యారెక్టర్ ఫుల్ క్యారెక్టర్ జస్టిఫై కూడా చేయగలరు కిషన్పూరి ద్వారా రాక్షసు ద్వారా ఇవన్నీ ఏంటంటే సార్ ఓ ఫుల్ క్యారెక్టర్ ప్లే చేయగలుగుతాడు హీరో ఎలిమెంట్స్ పెట్టాల్సిన అవసరం లేదు హీరో ఎలిమెంట్స్ కథను కూడా నమ్ముతాడు ఈ క్యాండిడేట్ భైరవం సినిమా రూరల్ లో కూడా మనం చూపించచ్చు పాస్ క్యారెక్టర్లే కాదు క్యాండిడేట్ ని అవును మీ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెంత కాలసం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి